అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్స్ అందరికీ గుడ్ న్యూస్ చెప్పారు సీఎం chandrababunaidu గారు. కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. వాలంటీర్స్కి శాలరీలు అన్నది ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే శాలరీ అన్నది ఎంత ఇస్తారు, ఎప్పటి నుంచి జాయిన్ అవ్వాలి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు ఉంటారా ఉండరా, అంటే రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా తీసుకోరా, పాత వాళ్ళు అంటే రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే కంపల్సరీగా ఉంటారండి. రాజీనామా చేసిన వాళ్ళనైతే వాళ్ళనైతే తీసుకోరండి. వాలంటీర్లు అయితే చాలామంది ఉన్నారు. ఇప్పటికే అరవై లక్షల మంది పైగా వాలంటీర్లు అన్నది ఉన్నారు. వాలంటీర్లను అయితే ఎవరిని తీయరండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విధుల్లో జాయిన్ అవ్వచ్చు. రాజీనామా చేసిన వాళ్ళు మాత్రమే తీసేస్తారు. వాలంటీర్ల ద్వారా పెన్షన్ అన్నది ఎందుకు ఇవ్వలేదు అంటే లాస్ట్ టూ మంత్స్ సచివాలయం దగ్గరికి బ్యాంకుల చుట్టూ తిరిగి చాలామంది ముసలి వాళ్ళు అయితే చనిపోయారు. చాలామంది వాలంటీర్ని పెట్టుకోరు అంటున్నారు, కానీ పెట్టుకుంటారండి. ఆగస్ట్ ఒకటో తేదీ నుంచి ప్రతి వాలంటరీ విధుల్లో జాయిన్ అవ్వాలండి. గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే విధులైతే ప్రారంభమవుతాయి. మీకు శాలరీ ఐదు వేలు కాదండి, పదివేలు దాకా పెంచారండి. ఎవరినీ తీయరు. ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళ మాత్రమే తీస్తారు. వాలంటీర్ల కోసం అయితే ఎన్నికల్లో పదివేలు అయితే ఇస్తామని చెప్పారండి. ఆగస్ట్ నెల నుంచి విధుల్లో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకి లాస్ట్ టూ మంత్స్ శాలరీ అయితే ఇస్తారని అన్నారు. వాలంటీర్ల కోసం అయితే ఎవరు కంగారు పడకండి. వాళ్ళ పేర్లు మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్ అని చెప్పి వాళ్ళని మార్చారు. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.